Welcome back to theeta TV. ఇప్పుడైతే ముచ్చట్లు అయితే చేస్తున్నాం అనమాట. ఇది మాత్రం ఒక లాగ్ లెక్క అయితే డిస్కషన్ చేస్తున్నాం.
రేపు తీటంటే వీడియోలు వస్తాయి, మంచిగా తగ్గుతాయి.
Model model super model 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 గుండె కండలు.
రేపు రేపు స్కూల్కి వస్తున్నాం మేము అందరం, మీ స్కూల్కి వస్తున్నాం. మీ అమ్మ మేడం అంతా,
ఏందా గాడిది
ఈ అమ్మ మేడం, నేనేమో ప్రిన్సిపాల్ కాదు కానీ
ప్రేమలో పడ్డా,
పౌరుడు
ప్రేమలో పడ్డాడు, మొన్న మొన్ననే పడ్డాడు. ఆ పడి నన్ను చంపుతుండు.
ప్రేమలో పడ్డా
ఎవరా హీరోయిన్? హీరోయిన్ ఎవరు?
ఎవరో ఎవరా హీరోయిన్ చెప్పు, పేరు చెప్పాలా?
అనుష్కనా సమంతనా?
అరే ఆమె సమంత కాదు, ఇక ఆమె పేరు ఎస్ మీద స్టార్ట్ అవుతుంది. ఆ సమంతనే, సమంతనే. ఇక అసలు అన్నం తింటలేడు, ఓ నాకు దిక్కో దిక్కు కదా. చెప్పు.
సైతానిక వాసి అన్నది.
I love you Anu, I love you అను.
friends లేట్గా రావద్దు.
పెంచు డేటుగా రావద్దు,
ఎందుకు ఎందుకు రావద్దు?
వీడియోలు చేసేయద్దు, ఎక్కతం తిట్లు తినొద్దు.
వీడు ఇక వీడు ఇక వీడిని పరిచయం చేస్తా. వీడు ఎట్లా చెప్పాలా? ఇక ఒక పోరు పోతుంది, బంద్ బంద్
కనిపిస్తుంది కదా, కదే ఉండు.
కనిపిస్తుందా? ఒక పోరు ఫోన్ చేస్తే 5 గంటల నుంచి 9 గంటల వరకు మాట్లాడతాడు. ఇక మాతో అన్నం తిన్నాడు, ఏది ఉండదు, మాతో సంబంధం ఉండదు, సింగిల్ అంటాడు వీడు. ఏమంటారు మీరు అందరు మింగిల్ అయితే నేను సింగిల్ అంటావు కదా. సరే ఇక ఈ మనిషి కనిపిస్తుందా? ఈ మనిషి ఎట్లా చెప్పాలా? ఇష్టమైన తిండి పెట్టాడు, ఇష్టం లేని తిండి పెడతాడు. ఎందుకు
ఫ్రెండ్స్ థమ్స్ అప్ తాగొచ్చా తాగొద్దా కామెంట్లో తెలియజేయండి.
థమ్స్అప్ తాగొచ్చు.
తాగొచ్చా అంటే తాపిస్తా. ఎందుకు తాగొచ్చు?
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా.
ఎందుకు చెప్పు నువ్వు.
కూల్ డ్రింక్లు ఎందుకు తాగుతారు? కడుపులో చల్ల పడని తాగుతారు.
మదా
ఇది తాగుతారు అందరు నల్లగా.
అది దాంబాలో మీద అది తీసి ఎత్తారు. మీరు తెలియదు, నేను తాగాను పెంచి
మంచోడు నువ్వు, చాలా బుద్ధిమంతుడు.
నాకు
ఎవరా?
ఈమె శంబులు ఎవరన్నా థమ్స్అప్ పోసుకొని తాగుతారా? ఈమె ఏదున్నా శంబులు అంటే పొద్దుగాల బాత్రూమ్ పోయిన శంబులే,
మా తెంబులాకుంటే తెంబులా పోసుకొని తాగుతే ఇంకేమైతే పోసుకొని తాగుతారు.
అంతే అంతే.
నీవు కాబట్టి
అరే నువ్వు తీరా మంచిగా, నువ్వు తీసుకుంటే మాట్లాడు. ఫ్రెండ్స్ మోహన్ మైల్ వచ్చిండు.
ఫ్రెండ్స్ మోహన్ మైది వచ్చిండు, నీవే చెప్తివి.
ఆడికొచ్చిండ్రా? ఈ ఓర్రా
అత్తనే
అత్త ఈవా
ఏమో నాకేం తెలుసు.
ఈడోడ్రా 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 ఈడోడ్రా.
ఓ మా కథ కథతో తీయాడు మీకు యాంగిల్ పోతుంటా అత్తోలు తేదేయండి తేకొద్దు కానీ ఇట్లా చేసేయండి.
ట్యాగ్ చేయదు. ఎందుకు ట్యాగ్ చేయాలరా? అరే అరే
అంతా
అట్లా ఇట్లా వేస్తుంది. Thumbs up Thums up Thums up అని తాగుతుంది.
మా బాటిల్ పట్టుకొని దొరుకుతా బాటిల్తో
కాదు కాదు, నేను థమ్స్అప్ తాగలేదు అసలు, ఎప్పుడు తాగలేదు. థమ్స్అప్ అంటేనే చిరాకు, మా చింటూకి నచ్చదు నేను తాగడం.
మేము
తంతా తాగాలి.
మేము థమ్స్ అప్
అంత పొద్దు ఇగో ఇటువంటి మద మద పండు తినాలి.
మజా పండు
ఎందుకు తినాలి?
మద రీజన్ చెప్తా కిందేటి.
ఎందుకు తినాలి? రీజన్.
ఏమేమి వస్తాయి దానివల్ల లాభాలు?
దానివల్ల మంచి లాభాలు చెప్తా చూడండి. దాంట్లో మంచి మంచి పురుగులు ఉంటాయి.
కాదా, ఇందాక ఏం చేసింది చెప్పాలా వీడు? పురుగులది మామిడి పండు తిన్నాడు, మొత్తం పురుగులే. బాబా.
ఫ్రెండ్స్ లేట్ రావద్దు.
పెంచు లేటుగా రావద్దు మెయిన్.
కిట్టు ఇటు రారా. షంటి అలా లవర్
కొడుకులు ఇతని కొడుకు మీకేం ఉందా? పోను బిల్డింగ్ మీద పోయి మాట్లాడుతున్నారు. మీ దాంగ్లో ఉంటే మంచిగా కొలాబరేషన్ చేయండి నాకు.
ఇది లైటే బయట.
ఓ దెంగేసిర్రు.
ఆరు పెన్ లైట్ అవుతున్నా కనిపించలేం మేము. ఏ తింటారు దాన్ని.
నువ్వు పైకి వస్తే లైట్ లేదు, ఆడ కిందికి రావాలి.
కిందికి రా, మేము వీడియో తీసుకున్నాం రావాలి.
ఇప్పుడు మనం దయ్యాలు ఏదేది ఉంటే తెచ్చుకుందాం.
ఇగో మేమందరం వీడియో తీస్తున్నామా? ఈయన వచ్చి ఇట్రా ఇట్రా మన్మధుడిని చూపిస్తా మీకు.
మేము నేను చెప్తా, నేను దయ్యంకి తంతర్దాం అంటే ఈ దయ్యం కావుతున్నాను.
ఇగో మన్మధుడు ఫ్రీ ఫైర్ ఆడుతుందంట, చూద్దాం ఒకసారి. మేము అందరం మీరు ఉంటే నేను ఏం చేస్తున్నా చూద్దాం. ఫస్ట్ కాలింగ్ లా ఇగో ఓతో ఎవరో అమ్మాయి, సరే ఓతో కాదు మా చెల్లె అంట, సారీ సారీ మా చెల్లె
అదే దాత తిట్టకు పాపం
నీకు చెల్లి అయితే నాకేమైంది
మర్దన్.
మద్దరు
అంటే ఇంతవరకు సొంత మరదలు లేదు ఫ్రెండ్స్, అందుకోసం గుండె చలించిపోతుంది.
ఈ అమ్మ వదకొని
ఆమె సొంత మరదలు కాదు, మీ తమ్ముని మరదలు అయితే తెచ్చుకున్నావు, నీకు మరదలు అవుతుంది.
చేతు గుర్తుపడుతుంది.
ఇగో ఇగో ఫోన్ వస్తుంది సపరేకు.
అదే
హలో
అదో
హలో,
చెప్పాలి మేడం.
తిన్నావా?
తిన్నా, నీవే తినవా?
తిన్నా.
ఏం చేస్తుందో?
నేనా రోడ్ మీద కూసున్నా.
చంటి లవర్.
డోర్ మీద ఎంత తున్నావు?
చచ్చిపోబుద్ది అయితుంది.
ఎందుకు అతను డిసిషన్ తీసుకో బుద్ధి, నేనుందా నీకు? అసలు డిసిషన్ తీసుకోకు, నేనుందా, నేను నా పానం ఉన్నా, నా పానం ఉన్నంత వరకు నేను కాపాడుకుంటా.
అబ్బా, సాలి మాట, మంచిగా మాట్లాడు.
లారీ తూతూ వస్తుంది, మంచిగా తూసి.
మంచిగా మాట్లాడంటే
ఇంకా చంటానా అనుకుంటుంది, మోహన్ అనుకుంటలేదు.
నేనే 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 నేను అర్థమైతే దిగు.
తిన్నా. హలో తిన్నావా?
ఏ తిన్నా ఇప్పుడే. ఏం చేస్తున్నావు?
నిజంగా రోడ్డు మీద కూర్చున్నా మంచిగా.
చేసి చేసిన ఇప్పుడు నాకు
ఎక్స్ప్రెషన్
వీడియో అంటే ఏమవుతా చూద్దాం.
అమ్మ సంపపోతుంది.
చూపెట్టన్నా?
పోయింది అయిపోయింది.
చెప్పు, ఏం కాదు ఇప్పుడు మీకు నన్ను సిగ్గు చేస్తున్నావు.
చెయ్యు.
తారే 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 పాత దేతే పైన దేతా.
అంత పోయింది, నేను తాగట్లే.
హలో
అక్క.
చెల్లమ్మ,
చెల్లెమ్మ నువ్వు పుట్టాకే
ఫోన్ బాగానే టైము 10:08 అవుతుంది.
గలీజుంటా కర్లేనా చాలా తిట్టొద్దు. పాపం
తిడుతున్నారా వీడియోలో ఆడుతున్నారా మేము అనుకుంటే.
గలీజుంటా.
అవుదేగా నువ్వు ఇది ముందే కనిపించేది పాప.
ఇప్పుడు బాబాయ్ ముందుకు రావాలి. చూడు, ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో తీరమై వెలుగాలి పూట.
తుపానులో తీరమై మిగతా ఈ పూత
ఇప్పుడు కిట్టును ఆడుకోవాలి.
ఇది పోతుందో నాకు.
ఇప్పుడు నువ్వు కిట్టుతో ఆడుకోవాలి. ఇప్పుడు కిట్టుతో ఆడుకోవాలి.
ఎవరితో మాట్లాడుతున్నారు?
ఇప్పుడు కిట్టు దగ్గర పోవాలి. కాదు, ఇప్పుడు
ఫ్రెండ్స్,
అందరు తెలవాలి.
మా లంజెళ్తా కొడుతున్నాం.
మోహన్ తన లవర్ దగ్గర పోతున్నాం చూడు.
నువ్వే పట్టుకోరు, నువ్వే పట్టుకో, నువ్వే పోతే పాటు నువ్వే పట్టుకో.
ఎడారిలో పండుకున్నావా చింటూ?
అందరి పనుకున్నావా? పంతున్నావా?
మోహన్ లవర్ వండుకుంది, అంజలి వండుకుంది.
అందరు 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 ఎవరు అనుకుంటుండ్రు అనుకుంటుందా మీరు? చూడండి మంచిగా మీకు పూపు చూపేత, పూపు చూపేత. ఈ కొడుకు ఎట్లా వస్తుంది? ఇగో
ఇక ప్రూఫ్ అని అనడానికి రాక వేరే అందరు మీరు ఏమనుకుంటారు? అంజలి ఇంట్లో ఉంది కానీ అంజలి ముఖం మేము చూపెట్టాం, ఎందుకంటే ఎంతమంది ఫ్యాన్స్, ఎంతమంది అంజలి కోసం వెయిట్ చేస్తున్నారు అప్పుడు ఇప్పుడు. ఏ అంజలి, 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 ఇక జుట్టు కూడా చూపిస్తా. అంజలి ఇది మోహన్ అని లవర్ని పట్టుకొని వచ్చింది. ఇక జుట్టు.
నేను జడ ఇప్పుడే అవుతున్నా. నేను
అరే మంచిగా పెట్టు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. తిన్నావా?
తింటే
అసలు నీకు అందరికి బ్రేకప్ ఎందుకైందిరా?
బేట పైన బేగ బాగానే ఉన్నది. బేట పైన
చూడు ఇక కళ్ళలోన కాటిక.
నా
అడ్డం జరిగి అందరు చూస్తుంది, అడ్డం జరిగి వాళ్ళిద్దరిని చూసుకొని ఎందుకట్లా?
సరే సరే సరే.
అరే కిందాక ఏమన్నారు నువ్వు?
ప్రూఫ్ అంజలి కాదు, అంజలి లేదనుకుంటున్నారు అందరూ. ఏ నీ అంజలి
ప్రూఫ్ అంటరా, ప్రూఫ్ అంటరా, ప్రూఫ్ అను.
నా అన్నితే కాదు, ప్రూఫ్ అంటే ప్రూఫ్ అంటే మన
మళ్ళాను అన్నాడు. ఏంటిది ప్రూఫ్ అని 10 సార్లు అన్నావు
ఏ అంజలి ఏడుస్తుంది, అంజలి ఏడుస్తుంది.
ఎందుకు?
అరే అంజలి ఏడుస్తుంది, ఏమన్నా అంజలి ఏడుస్తుందిరా.
ఏ మా అంజలి వండింది చేసినట్టు అయితే.
నాతోనైతే మీతో అయితే నవ్వు నవ్వుతుండ్రు. నేను అతంటే
అరే కాదు, ఇన్ని రోజులు అంజలి తిట్టినావు, ఇప్పుడు ఎందుకు అంజలి తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు?
మా ఇష్టం అది, నీకేమైంది?
అరే నీ ఇష్టం అంటే నువ్వు ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తావు, ఇప్పుడు వచ్చినప్పుడు తీసుకొస్తావు ఉంటావు.
మరి నిన్న ఫోన్ మాట్లాడింది అందరూ కంటే నేను పోయి కొట్టినే వచ్చింది ఇక.
ఫోన్ మాట్లాడితే అంజలి కంటే కొడితే వచ్చింది, పట్టుకొని వచ్చినావు. ఇక ఇటేనా?
వచ్చి నేను పట్టుకొని వచ్చింది రాలేదు.
నీ లవర్, నీ లవర్ ఇటేనా?
ఇదే ఇక, ఇదే
అరే చూపి ఒకసారి ముఖం చూపి మాకు.
మొత్తం చూపెట్టాం మదే బుధవాత మా దోతులు.
అరే సరే కానీ ప్రూఫ్ ప్రూఫ్ అనుకో 10 సార్లు.
ఫోన్ పడ్డారా?
బాగా అదే అయిపోతుంది మళ్ళీ మళ్ళీ అందరూ అందరూ వేస్తుంది.
10 సార్లు ప్రూఫ్ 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 అని.
ప్రూఫ్ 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 అని అందరూ హోదా ఎందుకనో రాదా?
మేము చూపెట్టాం
ఏమైంది?
దాదు.
పడ్డది కదా, జస్ట్ ప్రేమ్ క్రాక్స్ రాలేదు. అంజలి కనబడ్డది మాకు.
అదే నేను ఫోన్ ఇక్కడ తిప్పితే
అయ్యా.
ఇప్పుడు తిప్పు, ఇప్పుడు మంచి తిప్పు.
ఇప్పుడు నీవు అర్థమైన అవుతుంది కానీ కదా ఎంత
అయితే కానీ ఇది ఏ ఛానల్ వస్తుంది?
దేవు కదే.